So night time ఇవన్నీ కూడా ఆటోమేటిక్ సెన్సార్తో ఉన్న లైట్స్ అండి ఇవన్నీ. సో మనం వెళ్తూ ఉంటేనే ఆటోమేటిక్గా ఆన్ అవుతూ ఉంటాయి. చూసారు, ఆన్ అయింది, అట్లా ఆన్ అవుతూ ఉంటాయి. మనం వెళ్ళిపోగానే ఆఫ్ అవుతూ ఉంటాయి. బాగుంది కదా ఈ సిస్టమ్. సో మీరు కూడా ఇలా ప్లాన్ చేసుకోవచ్చు, దొరుకుతాయి మార్కెట్లో ఇటువంటి లైట్స్. సో నైట్ టైం ఇట్లా కనపడుతుందండి గార్డెన్ ఇప్పుడు మనం సెటప్ చేసింది.
సుందరమైన మన ఇలా మిద్దె తోటలో మంచి మొక్కలే పెట్టుకుని కూర్చుంటే మనం చాలా బాగుంటుందండి. మొక్కలతో పని చేసుకుని కాసేపు మొక్కల్లో కూర్చుని మనం ఏదైనా బుక్ చదువుకున్నా, తర్వాత ఫ్యామిలీ మెంబర్స్తో కూర్చుని మాట్లాడుతున్నా చాలా మంచి ఆహ్లాదంగా ఎంతో సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది మనకి. అలాగే ఈ మొక్కలతో పనిచేసి వచ్చి ఇక్కడ కాసేపు సేద తీరుకుంటూ ఈ మొక్కలను చూసుకుంటూ ఆనందం పొందడం వేరేగా ఉంటుంది. సో ఇటువంటి మిద్దె తోటలు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ప్రతి వాళ్ళు కూడా మిద్దె తోటలు పెట్టుకోవాలి. ఈ మిద్దె తోట ఏదైతే ఉందో ఇది మనం దిండిగల్ దగ్గర ఉన్న ప్రకృతి నివాసలో సెట్ చేసామండి. మన స్టాండ్లతోనూ, అలాగే drip system, దాని తర్వాత drainage సిస్టము, వాటర్ వెళ్ళిపోవడానికి drainage సిస్టము, ఎక్కడ వాటర్ పడకుండా ఫ్లోర్లో కంప్లీట్గా ప్రతి కంటైనర్లో ఉన్న వాటర్ డ్రాప్ కూడా drainage లైన్ ద్వారా బయటికి వెళ్ళేటట్టు, అలాగే ప్రతి కుండీలోనూ drip system పెట్టి సెట్ చేసాం మొత్తం అంతా కూడా. సో మనం ఇక్కడ ప్రకృతి నివాసాన్ని దిండిగల దగ్గర ఉందండి. అక్కడ విజయ్ గారు, షర్మిల గారు ఉంటారు. సో వాళ్ళ ఆ ప్రకృతి నివాసంలో ఉన్న విల్లాలో ఇది సెట్ చేయడం జరిగింది. ఈ సెట్టింగ్ చేయకముందు వాళ్ళ గార్డెన్ ఎలా ఉంది, ముందు ఎలా కంటైనర్స్ లో పెట్టారు, అదంతా కూడా వీడియోలో చూద్దాము. దాన్ని మనం ఇవన్నీ కూడా చేంజ్ చేసి నేను ఇదంతా ట్రాన్స్ప్లాంటేషన్ చేసామండి. ఎస్పెషల్లీ వంకాయలు చూడండి ఎంత బాగా వచ్చేసినాయో. మొత్తం అంతా కూడా ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత మట్టికి అద్భుతంగా పెరుగుతున్నాయండి. ఫుల్ ఫ్లవరింగ్ అది వచ్చేసి కాయలు అవి కూడా చాలా బాగా వస్తుంది అనమాట గ్రోత్ అన్నది. అలాగే షర్మిల గారు మళ్ళీ అగైన్ కొన్ని శాప్లింగ్స్ కూడా తెచ్చి పెట్టుకున్నారు, అవి కూడా అన్ని గ్రోత్ అవుతున్నాయి. చాలా బాగుందండి గ్రోత్ అంతా కూడా. అలాగే మనం కలిపిన ఈ సాయిల్ మిక్సర్ వాటి వల్ల ఫ్రీగా మనకి చాలా తోటకూర కానీ, ఆకుకూరలు కానీ, కాయగూరలు కానీ, మొక్కలు కూడా ఫ్రీగా వచ్చేసినాయి అనమాట. సో ఇదంతా కూడా ఈరోజు వీడియోలో చూసేద్దాం. నమస్తే, నా పేరు గాంధీ ప్రసాద్ అండి. Welcome to my channel Gandhi's garden to kitchen. మన ఛానల్ మీరు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉండుంటే సబ్స్క్రైబ్ చేయండి. సో మంచి మంచి వీడియోలు మిస్ కాకుండా ఉంటారు. ఇలాగే మనం మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు ముందుకు తీసుకొస్తూ ఉంటాము. gardening setup చేయడానికి వీడియోలు ఉంటాయి, gardening చేయడానికి మీకు కావాల్సిన టిప్స్ మన దాంట్లో ఉంటాయి. అలాగే మీరు ఓన్గా ఏం చేసుకోవాలన్న దాని మీద చాలా రకాల టిప్స్ మన వీడియోల్లో అందుబాటులో ఉంటాయి. కొత్త కొత్త ఐటెంలు మీ దగ్గర తీసుకొస్తూ ఉంటాం. ఇట్లా ఎన్నో రకాలు మన యొక్క ఛానల్లోనే మీకు అందుబాటులో ఉంటాయండి. అలాగే ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉండే ఒకే ఒక్క ఛానల్ మన Gandhi's garden to kitchen. So subscribe చేసుకోండి మిస్ కాకుండా. అలాగే ఒక లైక్ ఇచ్చేసి ఇది వీడియోను చూసి పూర్తిగా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా. సో ఎవరికి ఎక్కడ ఏ రిక్వైర్మెంట్ ఉన్నా కూడా ఈ గార్డెన్ సెటప్స్ ఇప్పుడు మనం కొత్తగా టేకప్ చేస్తున్నామండి. అంటే మొత్తం మీకు మార్చుకోవాలన్నా లేదు కొత్తగా పెట్టుకోవాలన్నా అన్నీ కూడా మనం ఇప్పుడు టేకప్ చేస్తున్నాం అనమాట. సో మా మ్యాన్ పవర్తోనే వచ్చి మేము మొత్తం కంప్లీట్ సెటప్ చేసేసి మీకు ఇస్తాం అనమాట. సో ఈ సెటప్ అంతా ఎట్లా చేసాము ఏంటన్నది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. అలాగే మా స్టాండ్ లైక్ చేసి కింద గ్రౌండ్ ఫ్లోర్లో కూడా మా దగ్గర స్టాండ్లు ఇచ్చినందుకు వీడియో ముఖంగా ధన్యవాదాలు చెప్తున్నాను విజయ్ గారికి, షర్మిల గారికి కూడా. మా మీద చాలా నమ్మకంతో మాకు ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఇచ్చారు. మీరు ఇప్పుడు ఉన్నారు మన gandhis garden స్టోర్ ముందు. ఇక్కడ కొత్త ప్రాజెక్ట్ కోసం మెటీరియల్ తీసుకెళ్తున్నాము. మొత్తం స్టాండ్లు అన్నీ కలిపి మొత్తం ప్రాజెక్ట్ చేయబోతున్నాం అనమాట. సో ఈ స్టాండ్స్, తర్వాత gardening సంబంధించిన మెటీరియల్స్ అన్ని కూడా అనమాట. drip system, తర్వాత ఈ కంపోస్ట్ మెటీరియల్స్, అలాగే సాయిల్ మిక్స్లు, తర్వాత వేరే ఫెర్టిలైజర్స్, తర్వాత డ్రిప్పింగ్ కావాల్సిన ఐటమ్స్, స్టాండ్లు అన్ని మొత్తం కంప్లీట్ తీసుకెళ్తాం. అట్లానే ఈ సెటప్కి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే టబ్స్ అండి. టబ్స్ కోసం మొత్తం మనం డిజైన్ చేసాము, కోలర్ టబ్స్ అనమాట. సో ఈ కోలర్ టబ్స్ మొత్తం కంప్లీట్గా మనం పైప్ ఫిట్టింగ్ కూడా చేసేసామండి దీనికి. సో పైప్ ఫిట్టింగ్ అన్నది ఇలా వస్తుందండి. ఆ లోపల ఇంటర్నల్గా అంతా కూడా ఇలా వస్తుంది పైప్ ఫిట్టింగ్ అంతా కూడా. సో that ఏంటంటే వాటర్ అన్నది డ్రైన్ ఈజీగా బయటకు అయిపోతుంది. సో ఈ పైప్ లైన్స్ అన్ని కూడా మనం బయట వేరే లైన్ కనెక్ట్ చేస్తాం అనమాట. ఇదంతా కూడా ముందు ముందు వీడియోలో చూస్తూ ఉండండి.
మొత్తం ఈ టబ్బులు, స్టాండ్, మెటీరియల్ అంతా కూడా లోడింగ్ అయిపోయింది. ఇంకా బయలుదేరటం ఆలస్యం.
ప్రకృతి నివాస్కి చేరిపోయామండి. ఇవి డ్రైన్ పైప్స్ అనమాట, డ్రైన్ లైన్స్ కోసం అనమాట. వాటర్ పడ్డా వాటర్ కింద పోకుండా లైన్స్ కోసం అనమాట ఈ మెటీరియల్. ఇది పైన మిద్ది మీద ఇలా ఉన్నదండి ప్రెసెంట్లీ terrace garden. వీళ్ళంతా కూడా ఈ కుండీలు వాడారనమాట, రౌండ్ కుండీలు. ఫ్లోరింగ్ అంతా కూడా టైలింగ్ ఏం చేసుకుని అలాగే ఎపోక్సీ పెట్టి సీల్ చేసుకున్నారండి. జాయింట్లు అంతా కూడా ఎపోక్సీ జాయింట్లు అనమాట. సో that water అన్నది ఇంకా మనకి లీకేజ్ ప్రాబ్లం ఉండదండి. సో ఇదంతా కూడా ఇలా టైల్స్ వేసేసుకుని ఇంచుక నీట్గా చేయించుకున్నారు. దాని మీద మనం ఇప్పుడు స్టాండ్లు పెట్టబోతున్నాం అనమాట. అలాగే నైట్ టైము మనకి గార్డెన్లో లైటింగ్ కోసం కూడా లైటింగ్ కూడా సెట్ చేసుకున్నారు చాలా అందంగా. సో వీటన్నిటిని మార్చేసి మనం ఇప్పుడు కోలా డబ్బులు పెడతానికి అని చెప్పి ఇదంతా ఖాళీ చేసాము సైడ్లో ఈ ఏరియా అంతా కూడా. సో ఇంత పెద్ద ఏరియా అండి. ఇది ఒక 36 ఫీట్ ఉంది. అలాగే ఇది ఒక 15 ఫీటు, తర్వాత ఈ పక్కన ఇది కూడా ఒక 15 ఫీట్ వరకు ఉంది. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు స్టాండ్లు పందిరి పెట్టి అంతా సెట్ చేయబోతున్నాం అండి. ఇవన్నీ కూడా మనం మట్టి ఖాళీ చేసేసి కుండీలన్నీ కూడా మొత్తం మన దగ్గర ఉన్న మళ్ళీ సాయిల్ మిక్స్లు, మన దగ్గర ఉన్న ఘనజీవామృతం, కంపోస్ట్లు, అలాగే ట్రైకోడర్మా, తర్వాత గార్డెన్ షీల్డ్ ఈపీఎఫ్లో ఇవన్నీ కలిపి ఇవన్నీ రీప్లాంట్ చేయబోతున్నామండి. ఇవన్నీ కూడా మొత్తం ఇక్కడ ఉన్న మొక్కలన్నీ కూడా ఇవన్నీ స్మాల్ స్మాల్ కంటైనర్స్ అన్నీ కూడా తీసేసి అన్నీ కూడా టబ్బులోకి ట్రాన్స్ఫర్ చేయబోతున్నాం అనమాట. అలాగే ఈ మట్టిని కూడా అగైన్ మనం రీఛార్జ్ చేయబోతున్నాం అనమాట. సో చూస్తూ ఉండండి మిస్ కాకుండా. అలాగే ఈ చిన్న చిన్న స్టాండ్లు అన్నీ కూడా తీసేసామండి, ఇంకా ఇవి పనికిరావు. అప్పుడు అంతా కూడా పెద్ద స్టాండ్లు సెట్ చేస్తున్నాం కదా. సో ఇవన్నీ కూడా కొంచెం పెద్ద దాంట్లో వేసుకుంటే మొక్కలు కూడా బాగా వస్తాయి మనకి, కాయగూరలు ఎక్కువ కాస్తూ ఉంటాయి. స్టాండ్లు కూడా పైకి రావడం మొదలైందండి. సో 2 అంతస్తులు ఎక్కువ పైకి తీసుకువస్తున్నాం అన్నమాట మెట్ల మీదవి.
స్టాండ్లన్నీ పొజిషనింగ్ చేస్తున్నామండి మొత్తం ముందు, తర్వాత అసెంబ్లీ మొదలెడతారు. సో మొత్తం ఈ లైన్లో ఆ 5 స్టాండ్లు 6 ఫీట్ వస్తున్నాయి అన్నమాట. తర్వాత ఇక్కడ ఒక 5 ఫీట్ స్టాండ్ పెడుతున్నాము. దాని తర్వాత ఇక్కడ ఒక 6 ఫీట్ స్టాండ్ వస్తుంది. దీని పక్కన ఇక్కడ ఒక 7 ఫీట్ స్టాండ్. ఎవరైనా సరే ఈజీగా అసెంబుల్ చేసుకోవచ్చండి స్టాండ్స్ అన్నవి మావి. సో ఇట్లా ర్యాప్ తీసేసి ఇట్లా లెగ్స్ని కూర్చోబెట్టేయటమే సింపుల్గా, చాలా ఈజీ అండి. లైట్గా ట్యాప్ చేస్తే కూర్చుండిపోతాయి అనమాట. అందులో బోల్ట్లు ఎక్కించేయటమే, చాలా ఈజీ అనమాట. స్టాండ్ అసెంబుల్ చేయటం చాలా ఫాస్ట్గా అయిపోతుందండి అసెంబ్లీ కూడా. దీనికంతా కూడా మేము ఇచ్చేవన్నీ కూడా ఎస్ఎస్ బోల్ట్ నట్లు వస్తాయండి. వర్షంలో తడిచినా కూడా ఏం కాకుండా ఉంటాయి ఎస్ఎస్ బోల్ట్ నట్లు అన్నవి. సో క్వాలిటీ అన్నది బాగుంటుంది అనమాట మీకు. సో రస్ట్ రావడం అంతే ఏముండదండి ఎస్ఎస్ బోల్ట్లు కాబట్టి. సో అట్లా బోల్ట్ నట్ పెట్టేయటం.
సో ఇట్లా రబ్బర్ బుష్లు కూడా వస్తాయండి లెగ్స్కి. సో బోల్టింగ్ అయిపోయిన తర్వాత ఇట్లా రబ్బర్ బుష్లు పెట్టేసుకుని తిరిగేసేసుకుంటాం స్టాండ్. ఇప్పుడు స్టాండ్ సెట్టింగ్ అయిపోయిందండి, మొత్తం అంతా సెట్ చేసేసాం. చూసారా సైడ్లో బార్డర్ అంతా ఇట్లా స్టాండ్లు వచ్చేసినాయండి ఆల్ సైడ్స్. సో దీని మీద ఇప్పుడు మనం టబ్స్ పెట్టేద్దాం. ఇప్పుడు ఈ కనపడే యూ షేప్ వింగ్ అంతా కూడా పందిరి అసెంబుల్ చేస్తున్నామండి ఇప్పుడు మనం. సో ఈ స్టాండ్ల మీద పందిరి సెటప్ వచ్చేస్తుంది అనమాట. సింపుల్గా అసెంబుల్ చేసుకునే సెటప్ కూడా మీ ఇంటి మీద ఎవరికైనా కావాలనుకుంటే ఇట్లా మనం సెటప్ చేస్తామండి, కంప్లీట్ సెటప్. దీనికి ఇప్పుడు పందిరి అసెంబుల్ చేసేద్దాం. పందిరి సెటప్ రెడీ అవుతుందండి. ఇప్పుడు పైపులు, నిలువు పైపులు పెడుతున్నాం మనం. ఇవన్నీ కూడా చాలా ఈజీగా అసెంబుల్ చేసుకునే సిస్టమ్ అండి ఇదంతా కూడా, డిటాచబుల్ సిస్టమ్ అంతా కూడా. సో పైన వచ్చే ఒక హ్యాంగర్ అండి ఇది కూడా ఒక ఫిట్టింగ్ అనమాట, ఈజీగా ఫిట్ చేసుకోవచ్చు. సో ఇట్లా ఈజీగా ఫిట్ చేసుకుంటే దానికి అడ్డంగా పైపులు కూడా అందులోనే వచ్చేస్తారు సెట్టింగ్ తర్వాత, ముందు ఇది ఫిట్టింగ్ అయిపోయాక. సెకండ్ హ్యాంగర్ పెడుతున్నామండి, టాప్ హ్యాంగర్. క్రాస్ పైపులు పెడుతున్నాం ఇప్పుడు. సో లాస్ట్ పైప్ అసెంబుల్ చేస్తున్నామండి. ఇట్లాగా కప్పు వస్తుంది, కప్పు లోపల ఆయిల్ ఇన్సెక్ట్ అయిపోద్ది అనమాట. సో లైట్ ట్యాప్ చేస్తే అందులో కూర్చుండిపోతుందండి. ఇక్కడ బోల్ట్ వేసేయచ్చు మనం ఈజీగా, చాలా ఈజీ అనమాట ఇది.
సో మొత్తం 5 పైపులతో మనం ఇప్పుడు పందిరి రెడీ చేసేసామండి టోటల్. చూసారా ఇప్పుడు పందిరి బాగుందా బాగుందా లేదా కామెంట్ చేయండి. 5 పైపుల పందిరి ఇది. హైట్ అన్నది మనం ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు అండి. నేను బెంగళూరులో ఒకరికి 15 ఫీట్ హైట్ చేసి ఇచ్చాము మేము పందిరి చేసి ట్రాన్స్పోర్ట్లో వేసి పంపించామన్నమాట. సో ఎవరి ఇష్టం వాళ్ళదండి, ఎవరికి ఎంత కావాలంటే హైట్ మనం చేస్తాం. కస్టమైజేషన్ ఎవరు ఎలా సైజ్ కావాల్సినా కూడా మనం చేసిస్తాం. ప్లస్ టెక్నికల్గా కూడా మనకి డిజైన్, స్ట్రక్చరింగ్, డిజైనింగ్ అంతా కూడా మనం పెర్ఫెక్ట్గా చేస్తామండి. సో అందుకని మీకు ఎంత వెయిట్ అయినా సరే లోడ్ తీసుకుంటాయి స్టాండ్లు.
టబ్స్ అన్నీ కూడా పైకి వచ్చేస్తున్నాయండి ఇప్పుడు, పూల టబ్స్. వీటన్నిటికీ మనం ఇట్లా పైప్ సిస్టమ్ పెట్టేసాం దీంట్లో వాటరింగ్ వెళ్ళటానికి. సో ఈ పైప్స్ కింద సైడ్ అంతా కూడా హోల్స్ ఉంటాయండి, ఈ బాటమ్ సైడ్లో హోల్స్ ఉంటాయి అనమాట. సో ఆ హోల్స్ నుంచి వాటర్ అనేది ఇందులోకి వెళ్ళిపోయి బయటకు వెళ్ళిపోతుంది అనమాట. సో కొంత వాటర్ కింద ఎప్పుడు స్టోర్ ఉంటుంది కాబట్టి సాయిల్ అది డెడ్ వాటర్ ఉంటుంది, ఆ డెడ్ వాటర్ సాయిల్ తీసుకుంటుంది అనమాట.
టబ్స్ మొత్తం పైకి వచ్చేసినాయండి. వీటిని ఇప్పుడు లైన్గా పెట్టేస్తున్నాం అన్నీ కూడా. సో ఇక్కడ నుంచి అన్ని సెట్ చేసుకుంటూ వెళ్తున్నాము. దానికి ప్యారలల్గా ఒక డ్రైన్ లైన్ కూడా రన్ అవుతుందండి. స్టాండ్ పక్కనే ఒక డ్రైన్ లైన్ కూడా సెట్ చేసాము. వాటర్కి అంతా కూడా ఇందులో కనెక్షన్ ఇస్తాం అనమాట. డ్రైన్ అయిన వాటర్ అంతా కూడా కలెక్ట్ అయ్యి లాస్ట్లో ఒక ప్లేస్లోకి పడుతుంది అనమాట వాటర్ అంతా కూడా. సో ఈ టబ్లు అన్నిటి లైన్గా వచ్చేస్తున్నాయి ఇప్పుడు. చూడండి టబ్బులు ఎంత అందంగా ఉన్నాయో పెట్టుకుంటే మన గార్డెన్లో. అందమనే కాదు, ఇది బేసిక్గా ఏంటంటే పెద్ద సైజ్ కాబట్టి 2 feet by 2 feet 1 feet లోతు కాబట్టి ఇది చాలా బాగా మొక్కలు రావడానికి ఉపయోగపడుతుందండి. సో మొక్కలు ఇందులో రూట్స్ బాగా స్ప్రెడ్ అవుతాయి అనమాట. ఇంత స్పేస్ ఉండటం మూలంగా ఒకే దాంట్లో కూడా మనం 3 పాదులు అట్లా కూడా పెట్టుకోవచ్చు. పైన ఇంకా వేరే మొక్కలు కూడా వేసుకోవచ్చు అండి. అది ఇందులో అడ్వాంటేజ్, స్పేస్ ఎక్కువ ఉన్నప్పుడు. సో లైన్గా సెట్టింగ్ అవుతుంది. సో ఈ మొక్కలన్నింటిలో ఇప్పుడు అందులో మార్చుతాం మేము అన్నీ కూడా. సో దీనికి లైన్ ప్యారలల్గా ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇక్కడ యూ షేప్ వచ్చింది కదా, ఇక్కడ మనం పందిరి సెట్ చేసామండి. ఈ పందిరి కింద వచ్చే టబ్స్ అనమాట. ఇప్పుడు ఇది మన స్టోర్లో దొరికే బోన్ మీల్ యాడ్ చేస్తున్నాం అండి. ఎగ్జిస్టింగ్ కంపోస్ట్ ఉంది ఇక్కడ వీళ్ళ దగ్గర, వెజిటబుల్ కంపోస్టే, సాయిల్ అన్నీ కలిపేసినవి. సో దీంట్లో మస్టర్డ్ కేక్ అండి, ఇది మస్టర్డ్ కేక్ పౌడరు. ఇది మన స్టోర్లో దొరికే ట్రైకోఫ్లో అండి, ట్రైకోడర్మా సూడోమోనాస్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా ఒక 100 గ్రామ్స్ యాడ్ చేస్తున్నాము.
ఇది గార్డెన్ షీల్డ్ ఈపీఎఫ్ అండి. ఇది కన్సార్టియం ఆఫ్ 4 రకాల డిఫరెంట్ ఫంజీ అనమాట. సో ఇది మనకి మొక్కలకి సాయిల్ బోర్న్ డిసీజెస్ అన్నిటికి కూడా ఒక చెక్ పెడుతుంది. అంటే చీమలకు కానీ, మన గ్రబ్స్ కానీ, మైట్స్ కానీ వీటన్నిటికీ కూడా బాగా ఉపయోగపడుతుంది అండి ఇది. సో ఇందులో ఉన్న ఫంజీ ఏదైతే ఉంటుందో అది ఇందులో స్ప్రెడ్ అవుతాయి అనమాట, ఆటోమేటిక్గా గ్రో అవుతాయండి వాల్యూము. సో దానివల్ల సాయిల్ హెల్తీగా ఉంటుంది అనమాట. ఇది కోకోపిట్ అండి, మన స్టోర్లో దొరికే కోకోపిట్ కంపోస్టెడ్ అనమాట. ఇది చాలా బాగుంటుందండి. ఈసీ కూడా లో ఈసీ వస్తుంది. ఇది నీమ్ సీడ్ పౌడర్, అంటే వేప గింజల్ని పొడి చేస్తే వస్తుంది. మార్కెట్లో దొరికేదంతా నార్మల్గా మీకు వేప చెక్క పొడి ఉంటుందండి, అంటే ఆయిల్ తీసిన తర్వాత. బట్ ఇది నీమ్ సీడ్ అండి, గింజల పొడి అనమాట డైరెక్ట్గా. ఇది మినిమం అట్లీస్ట్ 10% వేసుకోవాలి మనం సాయిల్ మనం కలుపుకున్న దాన్ని బట్టి. 25 kgsకి అట్లీస్ట్ 2.5 kgs వేసుకోవాలి మనం. ఆ రేషియోలో వేసుకుంటేనే దీన్ని ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి మనకి. సో ఇది యాజ్ వెల్ మంచి ఫెర్టిలైజర్ కింద కూడా కన్వర్ట్ అవుతుంది వారి పీరియడ్ ఆఫ్ టైం. సో మొక్కలకు కావాల్సిన అన్ని న్యూట్రియంట్స్ కూడా అందుతూ ఉంటాయి. బాగా మిక్సింగ్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే. మనం సాయిల్ మిక్స్ చేసుకున్నప్పుడు ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అన్నీ ఈక్వల్ కలిసి బాగా సాయిల్ తయారవుతుందండి. సో తయారైన వెంటనే కూడా ఎప్పుడు మనం మొక్కలు పెట్టకూడదు నార్మల్గా. సో ఎందుకంటే రియాక్షన్స్ ఉంటాయి. మట్టి ఫిల్లింగ్ స్టార్ట్ చేసామండి, ఒక్కొక్కటి నింపుతున్నారు. సో వీటిలో ఈ మొక్కలన్నీ కూడా ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేసేస్తాము. సో ప్లాంట్స్ అన్ని కూడా ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నామండి. వంకాయలు ప్రత్యేకంగా ముందు ఫస్ట్ చేస్తున్నాము. సో ఇవన్నీ టబ్బులు ఖాళీ చేయటం, ఇందులో కొంత మట్టిని మళ్ళీ లూజ్ చేసేసి సాయిల్ కూడా పెడుతున్నాము మొక్కలు. సో ఇదంతా చూసారా, రూట్స్ అన్నీ అల్లుకుపోయినాయండి, మొత్తం టైట్గా బీసిపోయింది అనమాట. సో ఎప్పుడైతే రూట్స్ ఎలా అయిపోతాయో ఆటోమేటిక్గా గ్రోత్ అన్నది ఉండదు, దానికి తీసుకునే కెపాసిటీ ఉండదు రూట్స్కి. సో అప్పుడప్పుడు మనం సాయిల్ లూజ్ చేసుకుని కంటైనర్స్ మార్చుకుంటూ ఉండాలి అట్లీస్ట్ 2 yearsకి ఒకసారి అన్న. వెజిటబుల్స్ ఎలాగ నార్మల్గా మోస్ట్ ఆఫ్ the vegetables రెగ్యులర్గా 1 year ఒకసారి వేస్తారు కాబట్టి ప్రాబ్లం ఉండదు. బట్ వంకాయలు లాంటివి ఏంటంటే 2-3 years ఉంటాయి కాబట్టి నెక్స్ట్ సైజ్ పెట్టుకుంటే బెటరు. ఇందులో 3 మొక్కలు ఉన్నాయి, 2 వంకాయలు ఉన్నాయి, ఒకటేమో దొండ కూడా ఉంది. సో 2 వంకాయ మొక్కలు వచ్చినాయండి ఇవి. ఈ 2 ఇందులో పెట్టేద్దాం. సో ఇక్కడ ఆల్రెడీ అన్నీ పెట్టాము చూసారు కదా, ఇవన్నీ చూడండి ఎలా పెట్టాము. ఒక్కొక్క దాంట్లో 4-5 మొక్కలు పెట్టుకోవచ్చు. ఇలా పెద్ద డబ్బులు పెట్టుకుంటే అడ్వాంటేజ్ అనమాట. సో ఈ రూట్స్ అనేవి బాగా స్ప్రెడ్ అవుతాయి ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు. సో దీని మీద కలుపుకున్న సాయిల్ మిక్స్ను మనం ఇప్పుడు యాడ్ చేద్దాం. సో ఇట్లా మనం కలుపుకున్న సాయిల్ మిక్స్ అన్నీ ఇందాక చూసినట్టుగా అన్ని రకాలు వేసుకుని మనం కలుపుకుంటే సో మొక్కకు కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ అందుతాయండి. అప్పుడు మొక్క హెల్తీగా పెరుగుతుంది అనమాట.
ఇన్ని బ్యాగులు కంటైనర్స్ అన్నీ కూడా ఖాళీ చేసామండి. ఖాళీ చేసేసిన తర్వాత ఇంత మట్టి వచ్చింది మళ్ళీ కూడా. సో దీంట్లో మళ్ళీ మనం పోషకాలన్నీ యాడ్ చేసాము. Bone meal, mustard cake, trichoderma, garden shield, neem seed powder ఇవన్నీ యాడ్ చేసేసి, అలాగే ఘనజీవామృతం, దీన్ని మళ్ళీ అగైన్ సాయిల్ని మంచిగా ఎనర్జైజ్ చేసామన్నమాట.
సో ఇదంతా కూడా ఇప్పుడు మళ్ళీ అగైన్ మొన్న నింపింది కాకుండా మిగిలిన వాటిలో కూడా ఇప్పుడు టబ్స్లో నింపేద్దాము. సో మొన్న ఆల్రెడీ మేము కొన్ని ప్లాంట్లు పెట్టేశాం కదా. సో ఇది 3 డేస్ పట్టిందండి మళ్ళీ వర్క్ ఇది. సో థర్డ్ డే అనమాట ఇప్పుడు మేము వర్క్ చేసే వర్క్ ఇక్కడ. ఇంకా కొన్ని ప్లాంట్స్ అన్ని ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేసేస్తాము. ఇది ఆల్రెడీ కుండీల్లో ఉన్న పాదులండి, అవి కూడా ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నాము. వేస్ట్ చేయడం ఎందుకని మొక్కలన్నీ కూడా అట్లానే పెడుతున్నాము అన్నీ కూడా. సో ఇట్లా జాగ్రత్తగా తీసేసి గడ్డలాగా పెడుతున్నాం అనమాట. నల్లేరు అండి ఇదంతా చాలా బాగా వచ్చింది కుండీలోనే. దీన్ని ఇప్పుడు ఇందులోకి ట్రాన్స్ఫర్ చేయబోతున్నాను. అలాగే డ్రాగన్ ఫ్రూట్ ఇక్కడ పెట్టేసాం ఆల్రెడీ. సో ఇలా వచ్చేస్తే ఇక్కడేమో మళ్ళీ అంటి పెట్టామండి ఈ మూలకి. సో that ఇక్కడ ఫ్రంట్ ఎలివేషన్లో దీనికి మళ్ళీ అంటే ఎక్కించుకుంటే బాగుంటుంది కానీ ఇక్కడ పెట్టామన్నమాట. సో డ్రాగన్ ఒక కార్నర్గా ఉంటుంది కాబట్టి ఈ సైడ్లో పెట్టాము. ఇదేమో సౌత్ వెస్ట్ కార్నర్ అనమాట. సో దీన్ని ఇప్పుడు నల్లేరుని ఇందులో వేసేద్దాం. సో నల్లేరుని లోపల ఒక స్టాండ్లో పెట్టారండి. సో దాన్ని స్టాండ్ పరంగా తీసేస్తున్నాను నేను, బకెట్లోంచి వచ్చేస్తుంది. కింద కొంత మట్టి తీసేస్తున్నాము, లూజ్ చేసేస్తున్నాం అనమాట. సో రూట్ సిస్టమ్ అంతా కూడా కొంచెం మళ్ళీ ఏరియేషన్ అందుకుంటుంది, బాగా కొత్త ఎరువు అన్నది అందుతుంది దానికి కొత్త సాయిల్లో. సో బాగా స్ప్రెడ్ అవుతుంది ఇంకా. సో ఇక్కడ ఈ టబ్లో పెట్టేస్తున్నాం అండి ఇట్లా. సో మేము పెట్టిన ఈ సిస్టమ్కి అంతా కూడా డ్రైన్ లైన్ కూడా వర్క్ జరుగుతుందండి. డ్రైన్ లైన్ కూడా వేసేస్తున్నాం అనమాట. సో అంటే వాటర్ ఎక్కడ పడ్డా కూడా సో ఇట్లా కంటిన్యూ రన్నింగ్ అయిపోయి మనకు ఒకే చోటకి కలెక్ట్ అయిపోతుందండి. సో ఆ వర్క్ చేస్తున్నాం ప్రజెంట్లీ. చివరికి వచ్చేసి చివరి వరకు కూడా వెళ్ళిపోతుంది అనమాట. సో వాటర్ ఎక్కడ పడ్డా కూడా ఒకే చోటకి వచ్చేస్తుంది. సో ఇట్లా హోల్స్ అది వేసి సెట్ చేస్తున్నాము, ఇట్లా మార్కింగ్లు చేస్తున్నాము. ఆ మార్కింగ్లు బట్టి డ్రిల్లింగ్ అయిపోతుంది.
వీటికి మొక్కలన్నిటికి కూడా మనం ఈ drip system పెట్టేసామండి. ఈ స్ప్రింక్లర్ సిస్టమ్ అనమాట. ఇది డైరెక్ట్గా స్ప్రింక్లర్ అవుతుంది. సో ప్రతి మొక్క దగ్గర అదొకటి సెట్ చేసేసాం మనం. మనం పెట్టిన ఈ ట్రాన్స్ప్లాంట్ చేసిన వంకాయ చెట్లన్నీ కూడా అన్నీ బతికిపోయినాయండి. అన్ని చక్కనే చిగుళ్ళు వచ్చేస్తున్నాయి, ఫ్లవరింగ్ వస్తుంది, అన్నీ కూడా కొత్త కొత్త చిగుళ్ళు ఫ్లవరింగ్ అంతా బాగానే వచ్చేస్తున్నాయి. అంటే ట్రాన్స్ప్లాంట్ చేసిన అన్నీ కూడా బాగానే సెట్ అయిపోయినాయండి. మొగ్గలు కూడా చూడండి ఎంత బాగా వచ్చేస్తున్నాయో. అలాగే ఇక్కడ మొక్కలు కూడా చూడండి, ఇక్కడ కూడా ఫ్లవరింగ్ అది బాగా వస్తుంది. అలాగే లేడీ బగ్ లార్వా కూడా ఇక్కడ కనపడుతుందండి ఒకటి. అంటే ఎక్కడైనా ఎఫిడ్స్ లాంటివి ఏమైనా ఉంటే ఇట్లా లార్వాలు అనేవి వస్తూ ఉంటాయి నార్మల్గా. సో ఈ లార్వా అన్నది ఎక్కువ లేడీ బగ్ లార్వా ఏదైతే ఉంటుందో ఈ లార్వా కనపడేది ఎక్కువ ఈ ఎఫిడ్స్ని మీలీ బగ్స్ని బాగా తినేస్తుంది అనమాట. అది న్యాచురల్ ప్రీడేటర్ అన్నట్టు. సో ఇక్కడ చూస్తే
ఒక మీలీ బగ్ కనపడుతుందండి. సో అందుకనే మోస్ట్లీ ఈ లేడీ బగ్ లార్వా అన్నది రావడం జరిగింది. బ్లాక్ కలర్లో ఉన్నది ఆ లార్వా అనమాట. ఇక్కడ వైట్ కలర్లో ఉన్నది మీలీ బగ్. సో చూశారు కదా ఇప్పటివరకు మనం ఈ సెటప్ ఎలా చేసామన్నది. విజయ్ గారు, షర్మిల గారు వాళ్ళ ఇంటి మీద విల్లాలో మన ప్రకృతి నివాస్ దిండిగల్ దగ్గర, హైదరాబాద్ దగ్గరలో. సో వీడియో నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. ఎవరికైనా ఇలా రిక్వైర్మెంట్ ఉంటే మీరు సజెస్ట్ చేయండి. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోండి. చాలా బాగుంది. ఇక్కడ కూర్చుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత బాగుంటుంది. ఈ మొక్కలన్నీ కూడా ఇప్పుడు అంత బాగా పెరిగిపోయినాయి. ఇది మేము సెటప్ చేసి ఇప్పుడు ఆల్మోస్ట్ 20 డేస్ అయిపోతుంది. సో 20 డేస్ నుంచి కూడా మేము ఏదో ఒక పని మీద ఇక్కడ వస్తూనే ఉన్నాం అనమాట యాక్చువల్గా. సో దాన్ని కంటిన్యూ ప్రోగ్రెస్ కూడా మేము మానిటర్ చేస్తున్నాము, చూస్తున్నాము. సో ఆ విధంగా కూడా మాకు కూడా ఒక ఎక్స్పీరియన్స్ అనమాట, ఇది మంచి ఎక్స్పీరియన్స్. సో మమ్మల్ని మేము అప్డేట్ చేసుకోవడానికి ఉపయోగపడింది ఎక్స్పీరియన్స్ కూడా. సో ఇది చూసి మాకు కూడా చాలా హ్యాపీ అనిపించిందండి. ఎంత మంచి సెటప్ చేసినందుకు మేమే అప్రిషియేట్ చేసుకుంటున్నాం మమ్మల్ని. మీరు కూడా అప్రిషియేట్ చేస్తారా? చేయండి. So thank you so much అండి వీడియో చూసినందుకు. షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
కింద గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టడానికి కొత్త స్టాండ్లు చేసామండి మళ్ళీ వాళ్ళ తర్వాత ఇచ్చిన ఆర్డర్కి. సో అవన్నీ కూడా డైరెక్ట్గా మేమే అసెంబ్లీ చేసుకుని తీసుకుని వచ్చేసాం అనమాట. సో that ఇక్కడ ఈజీగా పెట్టేసేయచ్చు, టైం కూడా కలిసి వస్తుందని చెప్పేసి నేను నైట్ అసెంబ్లీ చేసి తీసుకొచ్చేసాము.
ఈ 8 ఫీట్ స్టాండ్ ఇక్కడ ఎలా సెట్ చేసామండి. దీని మీద పార్ట్స్ అన్ని కూడా ఎలా సెట్ అయిపోయినాయి. ఇక్కడ ఒక చిన్న దాని మీద ఎట్లా సెట్ అయిపోయినాయి. ఇట్లానే ఇక్కడ ముందుకు వెళ్ళిపోతే ఇక్కడ ముందు కూడా సెట్ చేసామన్నమాట. సో ఇట్లా స్పెసిఫిక్ సైజు తయారు చేసి దీని మీద ఇలాగా సెట్టింగ్ చేసేసాం మొత్తం మొక్కలన్నీ కుండీలు.